ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇంటి పెరడు అంటారు, ఇంటి ముంగల పెరడు. ఇక వంకాయ చెట్టు. ఈ వంకాయ చెట్టు నీలి నీలి రంగులో పువ్వు వస్తుంది, ఇలా కాయ ఇలా కాస్తుంది. ఇది వంకాయ చెట్టు. ఇది పట్టుకుచ్చుల చెట్టు, పువ్వు ఇలా పట్టుకుచ్చులు. ఇది బతుకమ్మ వేసుకుంటారు. ఇది పొప్పడి చెట్టు. ఇది గోంగూర చెట్టు. ఇది కాకర చెట్టు. ఇగో కాకర చెట్టు తీగలు వారుతున్నాయి. ఇది చింతపలక చెట్టు. ఇది చెట్టు పెట్టినాము. ఇది చింతపలక చెట్టు. ఇది మిర్చి పువ్వు ఇలా తెల్లగా పూస్తుంది. ఇది దొడ్డు మిర్చి. బెండకాయ, బెండ చెట్టు పువ్వు ఇలా పసుపు కలర్లో పూస్తుంది. ఇగో ఇలా పసుపు కలర్లో పూస్తుంది. కాయ ఇట్లా ఉంటుంది. ఇది మందార చెట్టు. ఇది తెల్ల జామ చెట్టు, కళ్యామాకు చెట్టు, దొండకాయ చెట్టు, మొక్కజొన్న చెట్టు, శామగడ్డ చెట్టు, తమలపాకు చెట్టు, ఎర్రజామ చెట్టు, సోరకాయ చెట్టు. చూడు సోరకాయలు ఎలా పడ్డాయో. ఇది సోరకాయ చెట్టు. ఇది ముద్దమందారం చెట్టు. చూడు ముద్దమందారం ఇలా పువ్వు ముద్దగా పూస్తుంది. ఇది ముద్దమందారం చెట్టు. ఓ.